నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష్యులు మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ శివసుధీర్ శర్మ గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి వృషభ రాశి వారికి ఎటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా చూసేయండి. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురువుగారు, మనకి ఆదాయ వ్యయాలు అనే విషయానికి వచ్చేసరికి ఆదాయం అనగానే మనకు వచ్చే సంపాదన, వ్యయం అనేది వచ్చేసరికి మనకి ఖర్చు అవుతుంది అని చెప్తారు కదా. అంటే ఇది వాస్తవమే అంటారా, లేకుంటే ఆదాయ వ్యయాలు కావచ్చు, లేకుంటే రాజ్యపూజ అవమానాలు కావచ్చు, ఇవి వేటి పరంగా లెక్క వేయచ్చు అంటారు?
నిజంగా చెప్పాలంటే మనం చిన్నప్పటి నుంచి కూడా మెంటల్గా ఫిక్స్ అయిపోయి ఉన్నాను, ఆదాయం అంటే డబ్బు, ఖర్చు, వ్యయం అంటే ఖర్చు అని. ఆదాయ వ్యయాలు అనేటువంటివి మనకి పంచాంగంలో ఇచ్చేటువంటి విధానం ఏమిటి అంటే కేవలం డబ్బు విషయం ఒక్కటి కాదు, ఆర్థికం, ఆరోగ్యం, కుటుంబం, మనశ్శాంతి, విద్య, మనం అనుకునేటువంటి కార్య సంకల్ప విజయం, ఇవన్నీ ఓవరాల్గా కలుపుకుంటే వీటిల్లో ఏ ఒక్కటి లోపించినా మనశ్శాంతి లోపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కలుపుకొని ఆదాయ వ్యయాల రూపంలో చూపిస్తారు, కానీ డబ్బు మాత్రం కాదు, డబ్బు ఒక్కటి మాత్రం కాదు. మనకి ఓవరాల్గా ఈ సంవత్సరం మొత్తం ఉండేటువంటి ఫలితం, మనకు ఉండేటువంటి మనశ్శాంతి, మనకు ఉండేటువంటి కార్య విజయం ఏదైతే ఉందో ఈ ఆదాయ వ్యయాల రూపంలో చెప్తాం. కానీ కేవలం డబ్బు ఒక్కటే ఎంత వస్తుంది ఇంత ఖర్చు అవుతుంది అనేది మాత్రం పిచ్చి అపోహ అని చెప్తాను నేను. కాబట్టి వాటి ఆ విధంగా చూసుకోకండి. తప్పనిసరిగా మనం ఓవరాల్గా జీవితం మొత్తం సంవత్సరం ఇప్పుడు వన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ అని చెప్తాను నాన్న బ్యాంక్ వాళ్ళు చెప్తున్నా, వన్ పర్సెంట్ ఏంటంటే ప్రయాణం కదా. అట్లా అని ఆదాయ వ్యయాలు కూడా మనం పంచాంగంలో చెప్పుకునేవన్నీ కూడాను సంవత్సరం మొత్తానికి పనికొచ్చేట్టుగా మనకు ఉండేటువంటి మనశ్శాంతినే ఆదాయ వ్యయాలుగా చూసుకోవాలని చెప్తాను.
గురువుగారు, వృషభ రాశి వారికి ఉగాది నుంచి ఉగాది వరకు చూసుకున్నట్టయితే కనుక ఈ సంవత్సర ఫలితాలు అసలు ఏ విధంగా ఉన్నాయి, వీరికి ఎలాంటి పరిణామాలు కలిగే అవకాశం ఉందంటారు?
వృషభ రాశి వారికి కూడా చాలా యోగదాయకమైనటువంటి రాసులమ్మ ఈ సంవత్సరంలో. వీరికి ఆదాయం గురించి చూసుకుంటే పదకొండు, ఖర్చు ఐదు, ప్రశాంతంగా ఉంది. రాజ్యపూజ్యం ఒకటి, అవమానం మూడు. ఈ విధంగా చూసుకుంటే వీరు కూడా కొంచెం కలహాలకు దూరంగా ఉండవలసినటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. వీరికి ముఖ్యంగా అదృష్టవశాత్తు ఏమిటి అంటే ఈ సంవత్సరంలో ఉండేటువంటి అత్యున్నతంగా బాగుండేటువంటి రాసుల్లో వృషభ రాశి కూడా చాలా మంచిది. జన్మంలో మే పదిహేను వరకు గురుడు ఉంటున్నాడు. గురుడు గురుబలం తగ్గిపోతుందేమో, మిగిలిన కార్యాలు అవుతాయా అవ్వవో అనేటువంటి భయం లేకుండా ఆరు గ్రహాలు షష్టగ్రహ కూటమని చెబుతున్నాం కదా, అది ముఖ్యంగా వృషభ రాశికి పదకొండవ స్థానంలో జరుగుతుంది, ఏకాదశ శుభస్థానంలో జరుగుతుంది.
పదకొండవ స్థానం అనేది చాలా విశేషమైనటువంటి స్థానం. మనం ఏ పూజ చేసుకున్నా కూడాను ఏ ఏ గ్రహ అరిష్ట స్థానేషు పరిత్యజ్య శుభ ఏకాదశ స్థాన ఫలావాప్త్యర్థం అని చెప్పి సంకల్పం చెబుతూ ఉంటాం. ఏ గ్రహాలు ఎక్కడున్నా పదకొండవ స్థానంలోకి వచ్చి శుభదృష్టిని కలుగు చేయుగాక అని చెప్పి సంకల్పానికి అర్థం. అలాంటి పదకొండవ స్థానంలో ఆరు గ్రహాల కలయిక, వాటిల్లో కొన్ని రోజులు పంచగ్రహ కూటమి, కొన్ని రోజులు చతుర్థ గ్రహ కూటమి, కొన్ని రోజులు త్రిగ్రహ కూటమి, కొన్ని రోజులు రెండు గ్రహాలు కలిసి ఉంటాయి. ఏకంగా చివరికి శని ఒకడు మాత్రం ఏకాదశంలో ఉంటాడు. ఏకాదశంలో ఉండేటువంటి శని చాలా విశేషమైనటువంటి యోగకారకుడు అవుతున్నాడు. వీళ్ళు అనుకున్నటువంటి సకల సంకల్పాలు, సకల కార్యాలు కూడా సిద్ధి పొందడంలో ఏమాత్రం కూడా సంశయం లేదు. ముఖ్యంగా ఎన్నో రోజులుగా దీర్ఘకాలికంగా బాధపడుతున్నటువంటి రోగాల బారి నుంచి బయటపడి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతులుగా అవుతారు. అంతేకాకుండా అన్నదమ్ముల మధ్య ఉంటున్నటువంటి గొడవలు ఏవైతే ఉంటాయో అవి కూడా సమసిపోతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ప్రేమానురాగాలతో వాళ్ళ దాంపత్య జీవితం కొనసాగుతూ ఉంటుంది. అలాగే వివాహం కానటువంటి వారు కూడా వివాహం కోసం ప్రయత్నించినా తప్పనిసరిగా మంచి సత్ఫలితాన్ని పొందేటువంటి అవకాశం కనబడుతుంది. సంతానం ఇప్పుడు నిజంగా చెప్పాలంటే ఇప్పుడున్న రోజుల్లో వివాహం అనేది ఎంత ప్రధానమైనటువంటి సమస్యగా మారుతుందో సంతానం కూడా అంతే సమస్యగా మారుతుంది. సంతాన సంతాన సాఫల్య కేంద్రాలు ఎక్కువగా వెలుస్తూ ఉన్నాయి మనకి కదా. అలాంటి పరిస్థితుల్లో కూడాను ప్రకృతి సిద్ధంగానే వీరికి సంతానం కలిగేటువంటి యోగం, పెళ్ళి ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి రోజు నుంచి ఈ రోజుతో వీరికి సంతాన యోగం తప్పనిసరి కలగబోతుందని చెప్పడంలో మాత్రం కూడా సంశయం లేదు ఈ యొక్క సంవత్సరంలో. అలాగే విద్యార్థులు కూడా ఉన్నతమైనటువంటి ఉత్తీర్ణత. కొంతమంది విద్యార్థులు ఓ పుస్తకాల పురుగులాగా పట్టుకొని చదువుతూనే ఉంటారు. కానీ కొంతమంది విద్యార్థులు ఎగ్జామ్స్కి ముందు కొద్దిగా ఒక నెల రోజులు పది రోజుల ముందే కొంతమంది చదువుతూ ఉంటారు. వాళ్ళని నిజంగా చెప్పాలంటే ఏకసంతాగ్రహాలు అనొచ్చు, టెక్నికల్ బ్రెయిన్ అనొచ్చు, ఏదైనా అవ్వచ్చు. వాళ్ళు కూడా తప్పనిసరిగా ఉత్తీర్ణత, అత్యుత్తమ ఉత్తీర్ణత పొందేటువంటి అవకాశం విద్యార్థులకి సంపూర్ణంగా కలుగుతుంది. రాజకీయపరమైనటువంటి వ్యవహారాలకు వస్తే వాళ్ళకు కూడా ఉన్నతమైనటువంటి పదవీ యోగ కాలంగా చెప్పుకోవచ్చు. గల్లీ లీడర్ నుంచి ఢిల్లీ లీడర్ వరకు ఖాళీగా ఉన్న ఏ లీడర్ అయినా సరే తప్పనిసరిగా ఏదో ఒక రకమైనటువంటి ఒక అధికార యోగాన్ని కలుగజేస్తూ ఉంది తప్పనిసరిగా. అలాగే విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటువంటి వారికి కూడా సంపూర్ణమైనటువంటి అవకాశం, తప్పనిసరిగా మంచి విద్యావకాశాలు, ఉద్యోగావకాశాలు సంపూర్ణంగా చేజిక్కించుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి.
ముందుగా వెళ్ళాము, అక్కడ ఇతర దేశాల్లో ఉద్యోగం చేస్తున్నాము, ఉద్యోగాలు పోయేటువంటి పరిస్థితిలో ఉన్నా, అంటే చివరి దాకా చివరి రోజు వరకు కూడా ఉద్యోగం లేదు ఉండదేమో అనేటువంటి బాధపడేటువంటి వాళ్ళకు కూడా ఉన్న చోటనే సుస్థిరమయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. లేదా సరికొత్త అవకాశాలు చేజిక్కించుకొని మరలా ఉద్యోగం కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళిపోయేటువంటి శుభతరుణం కూడా వృషభ రాశి వారికి ఈ సంవత్సరంలో కలుగుతుంది. అలాగే కొత్త కొత్తగా చదువులు ప్రారంభించేటువంటి వాళ్ళు, అంటే పీజీలు ఎంఎస్లు చేసేటువంటి వాళ్ళకు కూడా ఉన్నత కాలంగా చెప్పుకోవచ్చు. వాళ్ళకి అనుకోకుండా వాళ్ళకి కావాల్సినటువంటి ధనం కూడా వాళ్ళకి సమకూరుతూ ఉంటుంది ఇట్లాంటి వాటి. అలాగే ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగం వారు, వారికి కూడా విశేషమైనటువంటి యోగం కలగబోతుంది. ఏకాదశ స్థానంలో ఉండేటువంటి శనిగ్రహ ప్రభావం సంపూర్ణంగా అప్పులు పాలైనటువంటి రియల్ ఎస్టేటర్లను కూడా ఈ సంవత్సరం ఆర్థికంగా ఉన్నత స్థానంలో ఉంచుతూ వాళ్ళ సమస్త రుణబాధలు తొలగిపోయి మరలా జీవితంలో కొన్ని సంవత్సరాల వరకు రుణం చేయవలసిన అవసరం లేకుండా ఉండేంత ధనాన్ని మూట కట్టుకునేటువంటి యోగ స్థితి రియల్ ఎస్టేటర్లకి తప్పనిసరిగా ఈ సంవత్సరం కలుగుతుందని చెప్పడంలో వృషభరాశి వారికి ఏమాత్రం కూడా సంశయం లేదు నాన్న. అలాగే ముఖ్యంగా ఎవరైతే గృహయోగాల కోసం ఎదురు చూస్తూ ఉంటారో, ఇల్లు కొనుక్కోవాలి, కట్టుకోవాలి, స్థలం ఉందండి కట్టుకోలేకపోతున్నాం, అడ్వాన్సులు ఇస్తున్నాం, క్యాన్సిల్ చేసుకుంటున్నాం అనుకునేటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళకు కూడా సంపూర్ణమైనటువంటి గృహయోగం. ఇంకోటి కూడా చెప్తున్నాను, ఇలాంటి వారికి వృషభరాశి వారికి ఈ సంవత్సరంలో ఒక మొదటిలో ఒక ఇల్లు కొనటానికి ప్రయత్నం చేయండి, కొంటారు తప్పనిసరిగా. మరలా సంవత్సరాంతంలో ఇంక ఇల్లు కొనటానికి కూడా ప్రయత్నం చేస్తే అది కూడా సఫలీకృతులు అవ్వడానికి మంచి అవకాశం ఉంటుంది. అంటే బహుగృహ యోగం ఒకటే సంవత్సరంలో కొనుక్కునేటువంటి పొందేటువంటి సంపూర్ణమైనటువంటి గృహయోగం కలుగుతుందని చెప్తాను. రైతుల విషయానికి వస్తే వీరు కూడా మంచి గిట్టుబాటు ధరలతో వచ్చే సంక్రాంతి రైతుల కుటుంబాలలో వృషభ రాశి వాళ్ళ ఇళ్లల్లో ఆనందోత్సవాలతో ఈ యొక్క పండుగ చేసుకుంటారని చెప్పడంలో ఏమాత్రం కూడా అతిశయోక్తి లేదు. అలాగే ఇంట్లో వివాహాది శుభకార్యాలు చేసుకోవాలన్నా ఈ యొక్క సమయంలో చాలా విశేషంగా వాళ్ళకి కాలం అనుకూలిస్తూ ఉంటుంది. మనం ఏదో ఒక కార్యం అనుకుంటాం, ఒక వ్రతము, ఒక పూజ, ఒక పెద్ద ఎత్తున భారీ ఎత్తున చేసుకోవాలనుకుంటాం. అది ఎన్నో రోజుల నుంచి ఉన్నటువంటి ఒక కోరిక ఏదైతే ఉందో దాన్ని కూడా సంకల్పం చేయండి. పరమేశ్వరుల అనుగ్రహం తప్పనిసరి కలుగుతుంది, సంకల్ప సిద్ధి జరుగుతుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయం లేదు నాన్న. అలాగే న్యాయవా అంటే న్యాయస్థానంలో ఉండేటువంటి వివాదాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా వీరికి అనుకూలంగా తీర్పు వచ్చేటువంటి పరిస్థితులు ఈ యొక్క మాసంలో సంపూర్ణంగా చక్కగా కనబడుతుంది. వీళ్ళు అనుకున్న పనులు ఇదా అదా అనేటువంటి పరిస్థితి కాదు, ఏ పని అనుకున్నా తప్పనిసరిగా ముందుకు వెళ్ళేటువంటి సంపూర్ణంగా సానుకూలంగా ఉండేటువంటి అత్యద్భుత కాలంగా ఈ విశ్వావసునామ సంవత్సరాన్ని ఈ యొక్క వృషభరాశి వారికి చెప్పుకోవచ్చు.
కానీ గురువుగారు ఎంత చక్కగా ఉన్నప్పటికీ కూడా ఇది గోచారం ప్రకారమే చెప్తారు. కానీ వ్యక్తిగత జాతకం అనేది చూసి చెప్పుకోవాలి కాబట్టి మరి వీరంతా కూడా ఈ వృషభ రాశి వారు ఎటువంటి పరిహారాలు పాటించడం వల్ల ప్రతి ఒక్కరికి మంచి ఫలితాలు అనేవి దొరుకుతాయి అంటారు?
వృషభ రాశి వారు ముఖ్యంగా ఏ రకమైనటువంటి దేవతకి పూజ చేస్తే వీళ్ళకి తొందరగా పనులు అవుతాయనేటువంటి విషయానికి వస్తే చక్కగా సూర్య భగవానుడికి ఆదిత్య హృదయం పారాయణ చేసుకున్నా, కనీసం యూట్యూబ్లో దొరుకుతుంది చక్కగా విన్నా, ప్రతిరోజు సూర్య భగవానుడికి నమస్కారం చేసుకుంటూ ప్రొద్దున్నే ఆరు గంటలకల్లా లేచి స్నానం చేసి నమస్కారం చేసుకుంటూ, ప్రతి ఆదివారం కూడా తులసికోట దగ్గర సూర్య భగవాన్ని నమస్కారం చేసుకుంటూ కొద్దిగా గోధుమ రవ్వ, పంచదార, కొద్దిగా పాలు, రెండు చుక్కలు పాలు వేస్తే చక్కగా రవ్వలడ్డులాగా తయారవుతుంది. అది భగవంతుడికి సూర్య భగవానుడికి నమస్కారం చేసుకొని ప్రసాదంగా స్వామివారికి నివేదన పెట్టి అది ప్రసాదంగా భుజిస్తే అనుకున్నటువంటి సకల కార్యాలు కూడా దిగ్విజయంగా పూర్తవుతూ ఉంటాయి.
చాలా చక్కగా వివరించారు. అయితే వృషభ రాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయితో పాటుగా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలో కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురువు గారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.